Hi friends, welcome to vijayanag Cooking and vlogs. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మనం ఇంట్లోనే అమ్మవారికి నైవేద్యం ఎలా పెడ పెట్టుకోవచ్చో, ఎలా పెడతారో అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు నైవేద్యాలు అనేది ఆషాఢ మాసంలో చాలామంది పెట్టుకుంటూ ఉంటారు గ్రామ దేవతలకి. వాళ్ళ ఊర్లో ఉన్న గ్రామ దేవతలను బట్టి వాళ్ళు నైవేద్యం అనేది పెట్టుకుంటారు. ఒక్కొక్క ఊర్లో ఇద్దరు గ్రామ దేవతలు, ఒక్కొక్క ఊళ్ళో ఒక గ్రామ దేవత అలా ఉంటూ ఉంటారు కదా, వాళ్ళకి నైవేద్యం అనేది పెడుతూ ఉంటారండి. ఆషాఢ మాసం కంపల్సరీ అమ్మవార్లకి ఇష్టమైన మాసం కనుక ఆ మాసంలో కంపల్సరీ నైవేద్యం అనేది పెడుతూ ఉంటారు. జాతరలు కూడా ఆషా ఆషాఢ మాసంలో జరుగుతూ ఉంటాయి. అమ్మవారికి నైవేద్యం పెట్టినప్పుడు ఇంట్లో ఎలా పెట్టుకోవచ్చు అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మొదటిసారి మా ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక గోడకి శుభ్రంగా ఉన్న గోడను చూసుకోవాలండి. ఆ గోడకి అమ్మవారి మనం తలుచుకుని ఎవరైతే గ్రామ దేవతలు ఉన్నారో ఆ గ్రామ దేవతలను తలుచుకుని మనం పసుపు రాసి రౌండ్గాను బొట్లు అయితే పెట్టుకోవాలి. కుంకుమతో రెండు ఇలాగా అడ్డంగా గీతలు గీసి మూడు బొట్ల కింద అమ్మవారి రూపంగా మనం తలుచుకుని ఇలాగా బొట్లు అనేది పెట్టుకుని అమ్మవారిని స్మరించుకోవాలండి. ఎవరైతే గ్రామ దేవతలు ఉన్నారో వాళ్ళని కంపల్సరీ స్మరించుకోవాలి. మా ఊరి గ్రామ దేవతలు అయితే ముత్యాలమ్మ తల్లి, అలాగే మహంకాళ అమ్మవారిని మేము స్మరించుకుని ఇంట్లోనే ఇలా నైవేద్యం పెట్టుకుంటున్నాము. నైవేద్యం ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా పెడుతూ ఉంటారు. కొంతమంది అయితే నైవేద్యాలు కంపల్సరీ వాళ్ళ బంధువుల్ని అది కూడా పిలుచుకుని నైవేద్యం పెట్టుకునే వాళ్ళు ఉంటారు. అలాగే కోళ్ళని కూడా మొక్కు అది చూపించి మొక్కు చెల్లించుకుని నైవేద్యం పెట్టేవాళ్ళు ఉంటారు. నేనైతే శాకాహారంకి సంబంధించింది పెడుతున్నానండి. మనం కావాలనుకుంటే ఆ రోజు నైవేద్యం అయిన తర్వాత నాన్ వెజ్ తెచ్చుకుని తినచ్చు ఇంట్లో, ఏ కోడి సంబంధించింది అయినా సరే. కాకపోతే ప్రత్యేకించి కోడిని కోసేదైతే మటుకి అందరినీ పిలిచి పెట్టుకుంటేనే అది ముఖ్యంగా ఆడపడుచులు కానీ, అలాగే ఆడపడుచులు లేని వాళ్ళు చెల్లెలు వరుస అయ్యేవాళ్ళు ఎవరో ఒకరు ఉంటారు కదా, వాళ్ళు కానీ పిలుచుకుని ఇలాగ నైవేద్యం అనేది పెట్టుకుంటూ ఉంటారు. ఈ నైవేద్యాన్ని కంపల్సరీ పొంగు బూరెలు అనేది వేయాలండి. ఒక్కొక్కళ్ళు పొంగు బూరెలు అనేది కొంచెం ఉప్పు కలిపి మామూలుగా చప్పటి బూరెలే వేస్తూ ఉంటారు. బియ్యము ఒక గ్లాసు బియ్యానికి ఒక గ్లాసున్నర మినపప్పు వేసి పొంగు బూరెలు వేస్తారు. చక్కగా పొంగినట్టుగా వచ్చేటట్లు బూరెలు వేసి పెడుతూ ఉంటారు అమ్మవార్లకి. కొంతమంది అయితే ఈ పొంగు బూరెలోనే కొంచెం బెల్లం కలిపి స్వీట్ బోండా అంటారు, అలాగే పొంగు బూరెలు అని కూడా అంటారు వీటిని కూడా. అవి కూడా నైవేద్యంగా పెడుతూ ఉంటారండి. మా ఇంట్లో అయితే మేము ఈ విధంగా పెడతాం బెల్లం కలిపినవి. అలాగే గారెలు కంపల్సరీ అమ్మవారికి ఇష్టం కదా, అందుకే అల్లం వేసినటువంటి గారెలు కంపల్సరీ అమ్మవారికి గారెలు అనేది వేసి పెడుతూ ఉంటాం. రైస్ అనేది ఎప్పుడు కూడా ఎక్కువగా వడ్డించాలండి అమ్మవారికి. ఎప్పుడు నైవేద్యం పెట్టినా ఏదైనా సరే బాగా ఎక్కువగా వడ్డించే నైవేద్యం అనేది పెట్టుకు పెట్టుకుంటూ ఉండాలి.
ఈ నైవేద్యం ప్రాసెస్ అనేది కొంచెం పని అనేది ఎక్కువగానే ఉంటుంది. అందుకే తెల్లవారుజామున లేసి మొత్తం పనులన్నీ చేసుకుని ఇల్లు అది తడిగుడ్డ వేసుకుని నైవేద్యం అనేది పెట్టుకోవడానికి కావాల్సినవి అన్నీ కూడా సిద్ధం చేసుకోవాలి. నైవేద్యం పెట్టుకునే ముందే ముందు రోజు నైటు మన ఇంటి గుమ్మాలకు కూడా పసుపు రాసి బొట్లు అవి పెట్టుకోవాలి. అలాగే ఇల్లు తడిగుడ్లు అయ్యి మనం ఎంత వేసినప్పటికీ కూడా ఏ ఇంట్లో అయితే నైవేద్యం పెడుతున్నారో ఆ ఇంట్లో ఉదయం లేచిన తర్వాత మన స్నానం అది అయిపోయిన తర్వాత కూడా కంపల్సరీ మనం తడిగుడ్డ పెట్టుకుని అప్పుడు అమ్మవారికి ఏదైతే మనం పూజ చేసుకుందాం అనుకుంటున్నామో అక్కడ కూడా చక్కగా శుభ్రంగా చేసుకుని మన నైవేద్యానికి ఏమేమి సిద్ధం చేసుకుంటున్నామో అవన్నీ తెచ్చుకుని అక్కడ పెట్టి అమ్మవారికి పసుపు బొట్లు ఇలా అన్నీ పెట్టిన తర్వాత నైవేద్యానికి మనం పెట్టాలండి. ఈ నైవేద్యానికి కంపల్సరీ అరిటాకుతో పెట్టుకుంటేనే మంచిది. మామూలు ఇప్పుడు వచ్చే ప్లాస్టిక్ ఇస్తరాకులు కానీ అలాంటివి కాకుండా అరిటాకుల్లో పెట్టుకుంటే చక్కగా శుభప్రదం కూడాను. ఈ నైవేద్యం కోసం అమ్మవారికి ఇష్టమైన తెలగపిండి కూర అనేది కంపల్సరీ చేస్తారు. ఈ తెలగపిండిలో మునగాకు కూడా వేస్తారు, కొంతమంది బీరకాయ వేస్తారు. కాకపోతే ఆషాఢ మాసంలో మునగాకు తింటే మంచిది అంటారు. అలాగే అమ్మవారికి కూడా ఇష్టం అండి. అందుకే మునగాకు తెలగపిండి కలిపి నైవేద్యానికి మనం పెట్టుకోవచ్చు. ఈ తెలగపిండిలో ఉల్లిపాయ వేయచ్చా వెల్లుల్లిపాయ వేయచ్చా అని అనుమానం వస్తుంది చాలామందికి, డౌట్ కూడా ఉంటుంది ఉంటుంది కదా. అమ్మవార్లకు పెట్టే దాంట్లో ఉల్లిపాయ వెల్లుల్లిపాయ వెల్లుల్లిపాయ వేసుకోవచ్చండి. ఎందుకంటే గ్రామ దేవతలు కదా, వాళ్ళకి కూడా నాన్ వెజ్ సంబంధించింది కూడా పెడుతూ ఉంటారు కనుక వేయచ్చు, తప్పులేదు. కాకపోతే కొన్ని కొన్ని పూజలకైతే ఉల్లి వెల్లుల్లి అనేది వాడము. ఆ సీజన్లో వచ్చే పళ్ళు ఏవైనా సరే నైవేద్యంగా పెట్టుకోవచ్చు. అరటిపళ్ళు కంపల్సరీ పెట్టుకుంటారు. అలాగే కొబ్బరికాయ అమ్మవారిని తలుచుకుని కొబ్బరికాయ అనేది కొడుతూ ఉంటాం కదా. అలాగే ఈ రోజు కంపల్సరీ పువ్వులు, పసుపు, కుంకుమ ఇవన్నీ కూడా అమ్మవారికి ఏవైతే ఇష్టమో అవన్నీ కూడా నైవేద్యానికి పెట్టుకోవాలి. నేనైతే గాజులు మాత్రమే తీసుకొచ్చి పెట్టానండి. ఎందుకంటే జాకెట్ ముక్కలు ఉంటే జాకెట్ ముక్కలు పెట్టుకోవచ్చు. మన స్తోమత తగ్గట్టు చీరలు కూడా పెట్టుకుని నైవేద్యంలోనే చూపించి పక్కన పెట్టుకోవచ్చు. ఈ నైవేద్యాలు ఇలా పెట్టినప్పుడు అలాగే ఇంటి ఆడపడుచులు కానీ పిలుచుకొని గాజులు అలాగే పసుపు కుంకుమ కూడా ఇచ్చుకుంటూ ఉంటారు. ఈ నైవేద్యం ఏదైతే పెడతారో చాకలు ఎవరన్నా ఉంటే వాళ్ళకి ఈ నైవేద్యాన్ని ఇస్తూ ఉంటారు. లేని పక్షంలో పెద్ద ముత్తైదువులకి ఇవ్వచ్చు, లేదా ఆడపడుచులతో పాటు కలిసి నా అందరూ ప్రసాదాన్ని పంచుకుని తినచ్చండి. మాకైతే దగ్గరలో మా మావయ్య గారు పిల్లలు అది ఉన్నారు. మా ఆయన గారికి వరుసకి ఆడపిల్లలే అవుతారు కనుక వాళ్ళనైతే పిలిచి నేను పెడుతూ ఉంటాను. అలాగే మాకు బాగా ఎక్కువ చుట్టాలు ఎక్కువ కనుక వీధిలో మా మేము ఉండే స్ట్రీట్లో మా వాళ్ళే ఎక్కువగా ఉంటూ ఉంటారు. అందుకు నైవేద్యం పెట్టాలంటే మాత్రం చాలా ఎక్కువగా చేయవలసి వస్తుంది. అందువల్ల అందరికీ ప్రసాదం పెట్టాలి కనుక ఎక్కువ టైం అయితే పడుతూ ఉంటుంది ఫ్రెండ్స్ నైవేద్యం చేసిన.
ఒక అందరూ చుట్టూ కూడా చుట్టాలే అయితే మటుకి కంపల్సరీ నైవేద్యం అనేది పెట్టినప్పుడు అందరికీ ఇస్తూ ఉంటాం కదా. ఇలాగా నైవేద్యం పెట్టుకునేటప్పుడు ఏదైనా సరే నలుగురికి ఇవ్వడం వల్ల కూడా మంచిది, మనకు కూడా శుభం కలుగుతుంది. ఇలాగ అమ్మవారికి నైవేద్యం పెట్టడం వల్ల ఆరోగ్యంగా కూడా ఉంటాం. ఇలా అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకుని మన మనసులోని కోరిక మౌనంగా తల్లికి చెప్పుకోవాలండి. ఇలా చెప్పుకోవడం వల్ల మనకి ఇంట్లో కూడా బాగుంటుంది, అలాగే ఆరోగ్యపరంగా బాగుంటుంది, ఏ విధమైన సమస్యలు రావు. ప్రతి సంవత్సరము వీలైతే ప్రతి నెల కూడా అమ్మవారికి నైవేద్యంగా ఇలా పెడుతూ ఉండొచ్చు. దానివల్ల మనకి మంచి జరుగుతుందండి. మీకు ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకుంటారని చెప్తున్నాను ఫ్రెండ్స్. ఛానల్ వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్.